ఆగస్టు ముప్పైన గ్రహరాజు సూర్యుడు పూర్వ ఫాల్గుని నక్షత్రంలో తన సొంత రాశి అయిన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సంచారంతో ఐదు రాశుల జీవితాల్లో పెనుమార్పులు చోటు చేసుకుంటాయి. వ్యక్తిగత, వృత్తి జీవితంలో కూడా ప్రయోజనాలను చూస్తారు. ఈ సూర్య సంచారం వల్ల కాలం కలిసి వచ్చే ఐదు రాశులు ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. కొన్నిసార్లు శుభయోగాలు గ్రహ సంచారం ద్వారా సృష్టించబడతాయి. సూర్యుడు, బుధుడు ఒకే రాశిలో ఉన్నప్పుడు బుద్ధాదిత్య యోగం ఏర్పడుతుంది. అలాగే ఆగస్టు ముప్పైన గ్రహరాజు పూర్వ ఫాల్గుని నక్షత్రంలో తన సొంత రాశి అయిన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సంచారం వల్ల కొన్ని రాశుల వారి జీవితాల్లో పెనుమార్పులు తెస్తుంది. ఆ రాశుల వారి వ్యక్తిగత వృత్తి జీవితంలో కూడా ప్రయోజనాలను చూస్తారు. మరి ఈ సూర్య సంచారం వల్ల కాలం కలిసి వచ్చే ఐదు రాశులు వారు ఎవరు, వారిలో మీరు కూడా ఉన్నారా తెలుసుకుందాం. మేషరాశి. ఈ సంచారం మేషరాశి ఐదవ ఇంటిపై ప్రభావం చూపుతుంది. ఇది ఇల్లు సృజనాత్మకత, ప్రేమ, పిల్లలకు సంబంధించినది. ఇది మీ సృజనాత్మక కోణాన్ని బహిర్గతం చేస్తుంది. అలాగే ప్రేమ సంబంధాలకు తాజాదనాన్ని తెస్తుంది. పిల్లలతో సమయం గడపడాని, కొత్త అభిరుచులను ప్రారంభించడాని లేదా సృజనాత్మక ప్రాజెక్టులపై పనిచేయడాని ఇది గొప్ప సమయం. మనసు విప్పి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడాని వెనుకాడరు. మిథున రాశి. ఈ సంచారం మీ మూడవ ఇంటిపై ప్రభావం చూపుతుంది. ఈ ఇల్లు కమ్యూనికేషన్లు, చిన్న ప్రయాణాలు, తోబుట్టువులకు సంబంధించినది. మీ కమ్యూనికేషన్ స్కిల్స్, మేధో సామర్థ్యాలు పెరుగుతాయి. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడాని, రాయడాని లేదా ప్రదర్శించడాని, సామాజిక పరస్పర చర్యకు ఇది గొప్ప సమయం. మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తపరచండి. స్వల్ప ప్రయాణాల నుండి ప్రయోజనం పొందండి. సింహరాశి. మీ ఆత్మవిశ్వాసం, నాయకత్వ సామర్థ్యాలు విపరీతంగా పెరుగుతాయి. మీ టాలెంట్ చూపించడానికి, ఫ్రెష్గా స్టార్ట్ చేయడానికి, జనాలని ఆకట్టుకోవడానికి ఇది మంచి సమయం. ఆర్ట్, రైటింగ్ లేదా పెర్ఫార్మెన్స్ వంటి సృజనాత్మక పనులలో మీరు విజయం సాధిస్తారు. ఉద్యోగం లేదా వ్యాపారంలో కొత్త అవకాశం ఉండవచ్చు. ఈ సమయంలో మీ శక్తిని ఉపయోగించి పెద్ద లక్ష్యాలను సాధించండి. సామాజిక కార్యక్రమాలలో పాల్గొనండి. తులారాశి. ఈ సంచారం మీ పదకొండవ ఇంటిని ప్రభావితం చేస్తుంది. ఈ ఇల్లు లాభం, స్నేహం, సామాజిక సమూహంతో ముడిపడి ఉంది. ఈ సమయం టిమ్ సౌతికి సామాజిక, ఆర్థిక విజయాన్ని తీసుకురాగలదు. మిత్రులు, సమూహాలతో సహకారం గొప్ప ప్రయోజనాలను కలిగిస్తుంది. నెట్వర్కింగ్ పెంచుకోండి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనండి. మీ ప్రణాళికలను అమలు చేయండి. మీ కలలను నిజం చేసుకునే సమయం ఆసన్నమైంది.
ధనుస్సు రాశి. మీ తొమ్మిదవ ఇంట్లో ఈ సంచారం జరుగుతుంది. ఈ ఇల్లు అదృష్టం, ఉన్నత విద్య, దూర ప్రయాణాలతో ముడిపడి ఉంది. కొత్త విషయాలను నేర్చుకోవడానికి, ఆధ్యాత్మిక కార్యకలాపాలలో పాల్గొనడానికి లేదా సుదూర యాత్రను ప్లాన్ చేయడానికి ఇది మంచి సమయం. మీ ఆత్మవిశ్వాసం, సానుకూల దృక్పథం మీకు విజయాన్ని తెచ్చిపెడతాయి. మీ దీర్ఘకాలిక లక్ష్యాలపై దృష్టి పెట్టండి. అలాగే కొత్త అవకాశాలను స్వాగతించండి.